నమస్కారాలు గత నాలుగైదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి లీడర్లు చేస్తున్నటువంటి సంభాషణ కానీ లేదా జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ ప్రజలు ప్రజలతో పాటు మాలాంటి గల్ సంఘాలు కూడా చూస్తూ ఉన్నాయి జిల్లా పరిషత్తులో జరిగినటువంటి సీఎం ఫోటో లేదనే ఒకే ఒక విషయంతో ముగ్గురు ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు మా దళిత కుల నాయకుడైనటువంటి ఎమ్మెల్యే రాజు గారు కూడా అక్కడ ఇది కరెక్ట్ కాదు ఎవరైతే ఏ ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వం ముఖ్యమంత్రి ఫోటో పెట్టాలి కానీ ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పిన మాటకి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వెళ్ళి ఎస్పీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఓకే అంతవరకు బాగానే ఉంది మీరు కంప్లైంట్ ఇచ్చారు బయటకు వచ్చిన తర్వాత తలార్ రంగయ్య గారు ఒక రెండు మూడు మాటలు మాట్లాడాడు ఎంఎస్ రాజుకి అప్పనంగా వచ్చింది ఎమ్మెల్యే టికెట్ అనే ధోరణిలో మాట్లాడాడు అది చాలా ఆక్షేపణీయంగా ఉంది దళిత సంఘాలుగా దళితులుగా మా మనోభావాలు దెబ్బతిన్నే విధంగా మాట్లాడినాడు ఎంఎస్ రాజు ఎక్కడ కూడా కులంతో ఎక్కడా మాట్లాడిన సందర్భం లేదు కానీ ఈరోజు తలారి రంగయ్య గారు బోయలందరికీ నన్ను కులం పేరుతో తిట్టినాడని కులాన్ని రెచ్చగొట్టి రాజకీయంగా రాజును ఎదుర్కోలేక కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలను చేస్తూ ఉన్నాడు దీన్ని మానుకోవాలని మేము దళిత సంఘాలుగా మేము రంగయ్య గారికి విజ్ఞప్తి చేస్తూ అదే అదేవిధంగా హెచ్చరిస్తూ ఉన్నాము ఇది కరెక్ట్ కాదు నువ్వు రాజకీయంగా నీ పార్టీ పరంగా నువ్వు ఏమన్నా మాట్లాడు కానీ కులాన్ని అడ్డు పెట్టుకొని కులాన్ని తక్కువ తక్కువపరిచే విధంగా మా దళితుడని ఎంఎస్ రాజు మీ మాదిరి ఏదో ఆఫీసర్లో ఉద్యోగం చేసి రాత్రి రాత్రే వచ్చి ఎంపీ అయిపోలేదు ఎమ్మెల్యే అయిపోలేదు గత ఇరవై ఇరవై ఐదేళ్ళుగా దళితుల కోసం ఎనలేని పోరాటం చేసి ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి దళితుల కోసం అనేక సంక్షేమ సంక్షేమము ప్లస్ అన్ని హక్కుల కోసం మాదిరి హక్కుల కోసం పోరాడిన వ్యక్తి ఎంఎస్ రాజు దాన్ని మర్చిపోయి నువ్వు ట్రైనింగ్ ఇవ్వరా వీళ్ళకి ఇయ్యకపోతే ఏం జరుగుతుందో కాలం నిర్ణయిస్తుందనే మాట మాట్లాడడం జరిగింది రంగాయ్య గారు అది తప్పు ట్రైనింగ్ ఇవ్వకపోతే ఏం చేస్తావు నువ్వు చంపుతావా మాట అది తర్వాత విధంగా అదే ప్రెస్ మీట్లో అదే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి అనంత వెంక్రమ్ రెడ్డి మాట్లాడతాడు భోగి సంబంధించి గిరిజన్ గారు మాట్లాడతారు అదే భోయ్ సామాజిక వర్గానికి సంబంధించి తలానంగా మాట్లాడతారు పక్కన శైలనాథ్ గారు ఉన్నారు మాజీ మంత్రి అతన్ని మాట్లాడలేదు మీరు అతని ఎందుకు కిందపరిచారు మీరు మాది అంటే మీకు అంత ఆ మాత్రం గౌరవం ఉందనేది అనేది సమాజం చూస్తూ ఉంది ఈరోజు మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ అతను మాజీ మంత్రి ఈ మధ్యనే మీ పార్టీలోకి వచ్చాడు అతను పక్కన అన్నాడు అతన్ని ఎందుకు ప్రెస్ మీట్లో మీరు మాట్లాడలేదు ఎందుకు మాదిగానే ఒకే ఒక కారణం చేత మీరు అవమానించారు అతన్ని అటువంటి భావన కలగ మీరు గారిని కూడా అవమానించే ప్రయత్నం చేస్తున్నారు దీన్ని మానుకోవాలని మేము దళిత సంఘాలుగా మేము మాధువులుగా ఎక్స్ప్రెస్ మాధులుగా మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా మాది ఎమ్మెల్యేలు అంటే అంత చురుకున్నాం మీకు రిజర్వేషన్ వస్తే రిజర్వేషన్లో వస్తాము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్ కల్పించినాడు కాబట్టి మేము రిజర్వేషన్ వర్గాలుగా మేము రిజర్వేషన్లో పోటీ చేసి గెలుస్తాము కానీ మీరేం ఎత్తి చూపేది కులాన్ని ఎందుకు అడ్డు పెడుతున్నారు ఇప్పుడు భోజ సామాజిక వర్గాన్ని ఎందుకు రెచ్చుకొట్టు పంపిస్తున్నారు రాజకీయంగా మీరు మీరు ఏదైనా ఉంటే మీరు చూసుకోండి అంతేగాని కులాన్ని తెచ్చి అడ్డం పెట్టి కులాన్ని చూసిస్తే మాత్రము ఇలాజ మాది లేదా మేము ఊరుకుంటే ప్రశ్న లేదు ఎవరైనా సరే మాదికలకు అవమానం జరిగినా మా ఆత్మగౌరవం కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా కూడా మీరు సహించే ప్రశ్న లేదు దయచేసి మీరు రాజకీయ పార్టీ వాళ్ళుగా మీరు రాజకీయ నాయకులుగా మీరు అర్థం చేసుకోండి మీరు మీరు రాజకీయంగా మేమేం ఏం భావిస్తున్నాము రాజును ఎంఎస్ రాజును రాజకీయంగా లేకనే ఈరోజు మీ కులాన్ని తెచ్చి అడ్డం పెట్టి ఈరోజు మీరు కులసంగలతో మాట్లాడిస్తున్నారు ఇది తప్పు కులాన్ని తీసుకొని రావద్దండి దయచేసి కులాలు బోయలు కానీ మాదికలు కానీ బావ భామార్థులుగా అన్నదమ్ములుగా అదే రంగాయ మా బావ భామార్థి అని మాట్లాడినోడు మరి ఈరోజు ఎందుకు తెచ్చి రాజు మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు నువ్వు భోయ సామాజిక వర్గంతో అదే బోయో సామాజిక వర్గం రోజు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు మా రాజుకి అంటే మీ వెస్సీలనే మీ మాదిక మీరు హెచ్చరికలు జారీ చేస్తా పడ్డానికి మాకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయి ఆ హక్కులతో మేము ఎంతవరకు అయినా వెళ్తాము దయ ఉంచి రాజకీయాలు రాజకీయంగా ఎదుర్కొనండి కుల ప్రస్తావన తేవద్దండి కులాన్ని తెచ్చి అడ్డం పెట్టద్దండి కులాల్లో ఇక్కడ ప్రస్తావన లేదు రెండు రాజకీయ పార్టీల మధ్య జరిగిన విషయం అది అంతవరకే చూసుకోండి అంతేగాని కులాన్ని తెచ్చి అడ్డం పెట్టి మాది సామాజిక వర్గాన్ని చిచ్చిపరుస్తాం మేము తక్కువ చేస్తామంటే మాత్రము మాది సామాజిక వర్గం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకుండే ప్రశ్నే లేదు దయచేసి ఇది మేము అందరికీ మా కులాన్ని కించపరచాలనే ఉద్దేశం కలిగిన వ్యక్తులు అందరికీ మేము ఒక్కటే చెప్తున్నాము ఎట్టి పరిస్థితుల్లో మా ఎమ్మెల్యేలు కానీ మాది జాత కానీ ఎక్కడైనా కానీ వేరే విధంగా మాట్లాడి ఇంటర్నల్గా మాట్లాడినా ఎక్స్టర్నల్గా మాట్లాడినా మేము సహించేది లేదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం